తెలుగు అమ్మాయిలకు అర్జున అవార్డులు. తెలంగాణ నుండి దీప్తి, ఏపీ నుండి జ్యోతి ఎర్రాజీలకు పురస్కారాలు. క్రీడా రంగంలో అవార్డులు ప్రకటించిన కేంద్రం నలుగురికి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న, ఐదుగురికి ద్రోణాచార్య అవార్డు, అర్జున్ అవార్డుకు 32 మంది ఎంపిక చేసిన కేంద్రం. డి గుణేష్, హర్మన్ప్రీత్ సింగ్, ప్రవీణ్ కుమార్, మనుబాకర్కు ఖేల్ రత్న. జనవరి 17న రాష్ట్రపతి ముర్ము చేతుల మీదుగా వీరికి పురస్కారాలు. దీప్తి జివాంజీకి సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు.
సో దాదాపుగా అన్ని పత్రికల్లో ఇదే వార్త మనకి ప్రధానంగా కనిపిస్తుంది. ఖేల్ రత్నాలుగా మను, గుకేష్, హర్మన్ ప్రీత్, ప్రవీణ్లకు కూడా అత్యున్నత క్రీడా పురస్కారం. తెలుగు అమ్మాయి దీప్తి, జ్యోతిలకు అర్జున. కేంద్ర క్రీడల శాఖ క్రీడా అవార్డు ప్రకటించింది. అత్యుత్తమ ప్రదర్శన చేసిన అథ్లెట్లకు ఇచ్చే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని shooting star manu Bhaker, chess captain Dommaraju Gukesh, పురుషుల హాకీ జట్టు సారథి హర్మన్ ప్రీత్ సింగ్, పారా అథ్లెట్ ప్రవీణ్ కుమార్ గెలుచుకున్నారు. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో 2 కాంస్య పథకాలు గెలుచుకొని manu bhakar సంచలనం సృష్టించింది. డింగ్ లిరెన్ను ఓడించి దొమ్మరాజు గుకేష్ ప్రపంచ చెస్ ఛాంపియన్ అయ్యాడు. టోక్యో ప్యారిస్ ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు చారిత్రాత్మక కాంస్య పథకాలు గెలవటంలో హర్మన్ ప్రీత్ కీలక పాత్ర పోషించాడు. ప్యారిస్ పారా ఒలింపిక్స్లో హై జంప్లో ప్రవీణ్ కుమార్ స్వర్ణం గెలుచుకున్నాడు. సో మనం చూసాం, మను భాకర్కి మొన్న ఈ అవార్డు ఇవ్వలేదని చెప్పి వాళ్ళ నాన్న పెద్ద ఎత్తున గొడవ చేశాడు. మా అమ్మాయికి అసలు మా అమ్మాయిని ఆడించడమే తప్పు, మా అమ్మాయిని పంపించడమే తప్పు అని చెప్పి కొన్ని కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు వాళ్ళ నాన్న. సో అది పక్కన పెడదాం. ప్రస్తుతానికి అయితే అవార్డులు వచ్చినాయి. దాంతోపాటు 18 ఏళ్ల కుర్రోడు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ అయ్యాడు. దాదాపుగా విశ్వనాథ్ ఆనంద్ తర్వాత ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ని ఇండియాకి తీసుకొచ్చాడు ఈ కుర్రోడు, 18 ఏళ్ల పిల్లోడు. మళ్ళీ అది ఎంత గ్రేట్. సో దీంతో పాటుగా మన ఇద్దరికి అంటే తెలుగునాటి నుంచి ఇద్దరు, దీప్తి జివాంజీ ఒకళ్ళు, జ్యోతి ఒకళ్ళు. తెలుగు అమ్మాయి దీప్తి జివాంజీ, జ్యోతి ఎర్రాజు అర్జున్ అవార్డులు గెలుచుకున్నారు. ఈనాడు సిఎస్ఆర్ కార్యక్రమం లక్ష అథ్లెట్ జివాంజీ దీప్తి ప్యారిస్ పారా ఒలింపిక్స్ 400 మీటర్ల T20 విభాగంలో కాంస్య పథకం కైవసం చేసుకుంది. ఈ ఏడాది కొబేలో జరిగిన ప్రపంచ ఛాంపియన్షిప్లో ఈ వరంగల్ అమ్మాయి స్వర్ణంతో మెరిసింది. మన తెలంగాణ అమ్మాయి. విశాఖపట్నానికి చెందిన జ్యోతి ఎర్రాజీ 100 మీటర్ల హార్డిల్స్లో దూసుకెళ్తుంది. చాలాసార్లు జాతీయ రికార్డులు బద్దలు కొట్టిన ఈ అమ్మాయి 2022 ఆసియా క్రీడలో రజతంతో మెరిసింది. 2024 ఆసియా ఇండోర్ అథ్లెటిక్స్లో స్వర్ణం కైవసం చేసుకుంది. మొత్తం మీద ఈసారి 32 మంది అర్జున్ అవార్డుకి ఎంపికయ్యారు. వారిలో 17 మంది పారా క్రీడాకారులు. ఇది చాలా గొప్ప విషయంగా చెప్పుకోవాలి మనం, ఎందుకంటే సగానికంటే ఎక్కువ మందికి పారా ఒలింపిక్స్ క్రీడాకారులకు ఇచ్చారు. అంటే పారా ఒలింపిక్స్ అంటే మనకి ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా, ఫిజికల్లీ ఛాలెంజ్గా ఉన్న వాళ్ళు ఆడే ఆటని మనం పారా ఒలింపిక్స్ అంటాం. అంటే 17 మంది మామూలు వాళ్ళకన్నా వీళ్ళకి ఇంకొక పథకం ఎక్కువ ఇవ్వటం వల్ల ఈ ఫిజికల్ ఛాలెంజ్ ఉన్న పీపుల్ కానీ, మెంటల్లీ ఛాలెంజ్ ఉన్న పీపుల్ కానీ వీళ్ళని మరింతగా క్రీడల వైపు ప్రోత్సహించే విధంగా, క్రీడల వైపు ఆకర్షించే విధంగా కేంద్రం చర్యలు తీసుకుంది. ఇది నిజంగా చాలా మంచి మూవ్, మంచి విషయంగా చెప్పుకోవచ్చు మనం అయితే.